హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel మీ గోదావరి అమ్మాయి పద్దు. సో మీరంతా ఎలా ఉన్నారు ఏంటనేది కింద కామెంట్లో తప్పకుండా మెన్షన్ చేయండి. ఇకపోతే ఇవాళ వీడియో వచ్చి వారాహి నవరాత్రుల్లో నేను కందదీపం రెండో రోజు వెలిగించుకున్నాను అనమాట. సో ఈ కందదీపం ఎలా వెలిగించుకున్నాను, అసలు ఎలా తయారు చేసుకున్నాను ఏంటి అనేది మీకు షేర్ చేసుకోబోతున్నా. నేను కూడా మొదటిసారి కందదీపం వెలిగించానండి. అన్ని జాగ్రత్తలు తీసుకున్నాను. నాకు తెలియని విషయాలన్నీ కూడా మా గురువు గారిని అడిగి తెలుసుకొని ఈ కందదీపం అయితే వెలిగించి నేను మీకు షేర్ చేస్తున్నాను అనమాట. సో మార్కెట్లోంచి నేను కంద అయితే తెప్పించాను అనమాట. కంద ఇలా మట్టితో ఉంటుంది కదండి, అందువల్ల ఈ మట్టి అంతా పోయేలాగా కడగడం కోసం ఒక గిన్నె నిండా నీళ్ళు తీసుకుని ఈ కంద అయితే అందులో వేసేసి నానబెట్టాను అనమాట. మనం ఈ దీపం వచ్చి మనకి శుక్రవారం, మనకి రెండో రోజు శుక్రవారం వచ్చింది. ఎప్పుడు వెలిగించుకోవాలన్నా కానీ శుక్రవారం కూడా వెలిగించుకోవచ్చు. లేదు పంచమి తిథిలో కానీ శరన్నవరాత్రుల్లో కానీ ఈ వారాహి నవరాత్రుల్లో కానీ వెలిగించుకోవచ్చు అనమాట. సో ఈ కందంతా కూడా నేను నీళ్ళలో వేసి నానబెట్టా. అంటే వాష్ చేసేసుకోవటానికి, మనం పూజ చేసుకోవటానికి ఒక గంట అరగంట ముందు అలాగా మనం తీసి క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత ఈ మొత్తం కందంతా కూడా మనం దీపం పెట్టిన తర్వాత ఏం చేయాలి అనే విషయం కూడా నేను మా గురువుగారిని అయితే అడిగానండి. దీపం పెట్టి ఆ దీపం కనువైన తర్వాత నెక్స్ట్ డే మనం అక్కడున్న పూజ సామాగ్రి నిర్మాల్యం అంతా కూడా తీసేస్తాం చూసారా. అప్పుడు తీసినప్పుడు మనం ఆవుకు కానీ, లేకపోతే ఇంట్లో మనం కర్రీ చేసుకోవటం కానీ, లేకపోతే ఏదైనా గంగలో కానీ వదలొచ్చు అని చెప్పి అన్నారనమాట. సో నీట్గా వాష్ చేసేసిన కందని మనం దీపం వెలిగించుకోవటానికి, అంటే ఇందులో మనం ఆవు నెయ్యి వేస్తాం కదా, ఆవు నెయ్యి కానీ దీపారాధన నూనె కానీ ఏదైనా వేసుకోవచ్చటండి. సో నేనైతే ఆవు నెయ్యే వేస్తాను. అది మనం వేసుకొని దీపం పెట్టడానికి ఇలాగా ఒక దీపపు కుందులా తయారు చేస్తున్నా. సో మార్కెట్ నుంచి మీరు కంద తెచ్చుకునేటప్పుడు నిలబడుతుంది లేదు అనేది చూసి మరీ తెచ్చుకోండి. ఇంకా ఈ పసుపు అంతా కూడా అండి నేను ఈ కందకి రాసేసి అలంకరించుకుంటున్నా. మనం దీపపు కుందుని ఎలా అలంకరించుకుంటామండి, పసుపు కుంకుమ బొట్లు పెట్టి, అలాగే ఈ కందకి కూడా పసుపు రాసి చక్కగా చుట్టూతూ బొట్లు పెట్టుకుంటున్నా. ఇంకొక విషయం అండి, మనం కాళ్ళకి పసుపు రాసుకోవాలి, చేతుల నిండా నిండుగా గాజులు ఉండాలి, నుదుటిన చిన్న కుంకుమ బొట్టు ఖచ్చితంగా పెట్టుకోవాలి. మీరు స్టిక్కర్ పెట్టుకున్నా సరే కుంకుమ బొట్టు ఖచ్చితంగా పెట్టుకోవాలండి. కంద నిలబడటం కోసం ఇలాంటిది ఒక దీపపు కుంద అయితే తీసుకొని మనం కంద దీపాన్ని అయితే రెడీ చేసేసుకున్నాము. సో ఇందులో నేను ఆవు నెయ్యి అయితే వేస్తున్నానండి. కొంచెం గుంట ఎక్కువగా తీసుకుంటే మనం ఆవు నెయ్యి ఎక్కువ పడుతుంది, దీపాలు కూడా కొద్దిసేపు ఎక్కువసేపు వెలుగుతాయి. ఇక దీపాలు వస్తే 3 దీపాలు పెట్టమని అన్నారు. 3 3 కింద చేసి 3 దీపాలు వెలిగేలాగా నేను తయారు చేసుకున్నా. చూసారు కదా, కంద దీపం అయితే రెడీ అయిపోయిందండి. ఈ కంద దీపాన్ని మనం శుక్రవారం నాడు వెలిగించుకోవాలన్నమాట. సో నేనైతే ఆ రోజు రెండో రోజు శుక్రవారం వచ్చింది, దానికి తోడు నాకు కందదీపం వెలిగించాలని కూడా నాకు అవాళే తెలిసిందండి. సో అన్నీ కలిసి వచ్చినాయి అనమాట. ఇలా పూజ అంతా అయిన తర్వాత మీకు చూపిస్తున్నా. చక్కగా మనం కందదీపం పెట్టుకున్నా కానండి అటు ఇటు మళ్ళీ దీపాలు ఖచ్చితంగా వెలిగించుకోవాలి. ఈ దీపాలు వెలిగిన తర్వాతే కందదీపం వెలిగించుకోవాలి. ఆ అధిదేవుడైన గణపతికి ముందు పూజ చేసి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత అమ్మవారికి కందదీపం వెలిగించి ద్వాదశ నామాలు చదువుకుంటూ అమ్మవారికి పూజ చేసుకోండి. తర్వాత నేను కుంకుమ పూజ కూడా చేసుకుంటున్నానండి. కొంచెం నేను చదవగలుగుతున్నాను. ఒక విషయం, చదవగలిగితేనే అమ్మవారి నామాలు చదువుకోండి, లేకపోతే అర్థాలు మారిపోతాయట. సో మీకు చేత కావట్లేదు అనుకుంటే కనుక ఫోన్లో పెట్టుకోండి, లేకపోతే టీవీలో అన్నా పెట్టుకోండి. సో నేను చదవగలుగుతున్నాను, చదువుకుంటూ నేను కుంకుమ పూజ చేసుకుంటున్నా. చక్కగా అమ్మవారికి పువ్వులతో కూడా అర్చన చేసుకుంటున్నా. తర్వాత అమ్మవారికి నైవేద్యంగా ఏం పెట్టాలి అని అంటే ఏమీ అవసరం లేదు, రోజు పానకం పెట్టండి అని అన్నారు. మిగతాది ఏం పెట్టినా కానీ మీ శక్తి కొరకు పెట్టుకున్నదే అనేసి అని అన్నారు. సో నేను పానకం పెడుతున్నా. తర్వాత ఇంట్లో ఉన్న పళ్ళు, కొబ్బరికాయ ప్రతిరోజు కొట్టాలని అనుకుంటున్నా. ఇంకా పళ్ళు, కొబ్బరికాయ, అరటి పళ్ళు ఇలా అమ్మవారికి సమర్పించి పూజ అయితే చేసుకుంటున్నా. ధూపం ఖచ్చితంగా వేయండి. అమ్మవారికి ఇష్టమైంది ధూపం, దీపం, నైవేద్యం అండి. ఆ నైవేద్యం కూడా ఓన్లీ పానకం. తీపి వస్తువులు, దుంపలు అమ్మవారికి చాలా ఇష్టం అండి. చిలకడ దుంపలు కూడా ప్రసాదంగా పెట్టొచ్చు అని అన్నారు. సో నేను ఇంకొక రోజు చిలకడ దుంప కూడా ప్రసాదం చేసి పెట్టాలని అనుకుంటున్నా. సో ఇలాగ కందదీపం అయితే వెలిగించుకున్నానండి. అమ్మవారి దగ్గర చక్కగా పూజ అంతా చేసుకున్నాక మనస్తృప్తిగా అనిపించింది. ఇంకా మీరు ఎలా చేసుకుంటున్నారు? మీలో ఎవరైనా వారాహి నవరాత్రులు చేసుకుంటే కనుక నాకేమన్నా, నేను మొదటిసారిగా చేసుకుంటున్నా కాబట్టి ఏమన్నా నేను తప్పులు చేస్తే కనుక నాకు చెప్పండి, నేను సరిదిద్దుకుంటాను. తెలిసి తెలియక చేసిన పనులు తప్పులు ఏవో ఒకటి ఉంటాయి కదండి. మొదటిసారి నేను పూజ చేసుకుంటున్నా, సో అందుకని చెప్పి అడుగుతున్నా అనమాట. సో మీరు ఎవరైనా చేసుకుంటే కనుక ఏమన్నా టిప్స్ ఉంటే నాకు చెప్పండి, అవి కూడా నేను పాటిస్తాను. సో ఇదనమాట, నేను వారాహి నవరాత్రుల్లో రెండవ రోజు అమ్మవారికి కందదీపం వెలిగించాను. సో ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తా. బాయ్ అండి.